మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమ ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with Us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, ఈ దినాలలో ప్రభు యొక్క సువార్త ఎంతో బాహాటంగా ప్రకటించబడుతుంది. అనేక విధాలుగా దైవ సేవకులు ఆయా రీతులుగా ఉన్నటువంటి సోర్సెస్ అన్ని యూజ్ చేసుకొని మరి సువార్తను ప్రకటిస్తూ ఉన్నారు. అయితే కొంతమంది అడుగుతూ ఉన్నారు, సేవకులు అంటున్నారు, సేవకుడు మరి ప్రవచనం అంటున్నారు, ప్రార్థిస్తే విడుదల వస్తుంది అంటున్నారు, స్వస్థతలు వస్తున్నాయి అంటున్నారు. అసలు దేవుడు దేవుడు మరి సేవకుని మాటను అసలు వింటాడా? మరి విని మరి ఆ మాటని ఆ నెరవేర్చడానికి మరి దేవుడు ఇష్టపడతారా అని చాలా మంది ఆ అంటూ ఉంటారు. మరి ఇప్పుడు ఎక్కువగా జరుగుతున్నటువంటి ప్రోగ్రామ్స్ లో ఈ రోజు వాగ్దానం అని, ఈ దినము వాగ్దానం అని మనం కూడా మన ఛానల్లో కూడా ఇస్తూ ఉంటాం, ప్రతిదినం వాగ్దానం ఇస్తూ ఉంటాం. అయితే ఈ వాగ్దానము మీరు పలుకుతుంటారే కానీ మరి దేవుడు ఎలా పలికినట్లు, మీరు కదా మాట్లాడుతుంది, దేవుడు మాట్లాడినట్టు ఎట్లా అని చెప్పని చాలా మంది నన్ను డౌట్స్ అడుగుతున్నారు. అందుకోసమే మరి దేవుడు ఈ రోజు మనకి బయలుపరుస్తున్నటువంటి చక్కని అంశము మీ ముందుకు తీసుకొచ్చాను. ప్రభు యొక్క మాటగా మీరు స్వీకరించి తెలియని వారు ఎంతో మంది ఉన్నారు, వారందరికి కూడా మీరు తెలియచేయాలని ప్రభు నామములో మనవి చేస్తూ, మరి ఈ రోజు దేవుడు మనకు బయలుపరుస్తున్న అంశము మరి యెషయా గ్రంథము ఇరవై ఆరో ఇరవై నలభై నాలుగో వచనములో ఇరవై ఆరో వచనం చూద్దాము. నలభై నాలుగో అధ్యాయము ఇరవై ఆరో వచనము, నేను నా సేవకుని మాటను రూఢీపరచువాడను. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ప్రతి మాట నెరవేర్చబడుతుందండి. ఎందుకంటే మత్తయి సువార్తలో రాయబడి ఉంది. ఈ పరిశుద్ధ గ్రంథంలో రాయబడినటువంటి ఒక మాట కూడా, ఒక సున్నా కూడా పొల్లుపోదు. ఇది వాస్తవము, ఇది సత్యము అని యేసు ప్రభు వారే చెప్పారండి. అందు నిమిత్తము ఈ వచనం మనం చదివి ఉన్నాం చూడండి. నేనే నా సేవకుని మాటను రూఢీపరుస్తానన్నాడు. దేవుని సేవకుని మాటను రూఢీపరిచే రూఢీపరచడం ఏంటంటే కన్ఫర్మ్ చేయటం. ఇది ఖచ్చితము, ఇది ఆమేన్ అంటే అవును, ఏ నా సేవకుడి నోట ఏ మాట అయితే వచ్చిందో ఆ మాటే నెరవేర్చబడుతుంది అని దేవుడు మరి దేవు దైవ సేవకుని యొక్క నోటి మాటను గౌరవిస్తున్నాడు. నేను రూఢీపరుస్తాను, నేను ఖచ్చితంగా అది నెరవేర్పులోకి తీసుకొస్తానని మరి దేవుడు చెప్తూ ఉన్నాడండి. ఆనాడు ఇశ్రాయేలు ప్రజలకి యెషయా ప్రవక్త ద్వారా మరి ప్రవచించినటువంటి ప్రవచనం ఇది. సో అలా ఇంకా ఎవరైనా చేశారా? ఇంకా ఎవరైనా మరి దేవుడు వారి నోటి మాటను రూఢీపరిచారంటే ఉన్నారు, ఎందుకు లేరు? ఖచ్చితంగా చూద్దాము చూడండి. ఇక్కడ ఆ సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో మనము చూసినట్లయితే పదహారో అధ్యాయము, సంఖ్యాకాండం పదహారో అధ్యాయము మరి ముప్పై ఒకటో వచనంలో మనం చూసినట్లయితే, అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే వారి క్రింది నేల నెరవిడిచెను, భూమి తన నోరు తెరచి వారిని వారి కుటుంబాలను కోరహు ఆ సంబంధికులందరినీ వారి సమస్త సంపాద్యమును మృంగివేశెను. అతడు ఆ మాటలన్నీ చెప్పి చాలించగానే, అసలు ఈ మాట అంటే కోరహు ఆ సంబంధులు అంటే కోరహు, దాతాము, అబీరాము మోషే మీదకి ఎదురు తిరిగినప్పుడు మరి దేవుడు అంటాడు, నీవు పక్కకు తప్పుకో, వాటిని నేను ఆ అగ్నికి ఆహుతి చేస్తానన్నప్పుడు ప్రభు అలా వద్దు అన్నప్పుడు వారందరూ ధూపార్దులు తీసుకొని దైవ సన్నిధికి వస్తారు. అక్కడ ఆ స్టోరీ అంతా మీకు తెలుసు. అప్పుడు మోషేతో మాత్రమే దేవుడు మాట్లాడతాడండి, మోషేతో మాత్రమే దేవుడు మాట్లాడతాడు. మాట్లాడి వాళ్ళందరూ దైవ సన్నిధికి వచ్చిన తర్వాత మోషే ఈ మాటలు పలుకుతాడు. మీరు ఆ అధ్యాయం అంతా చదవండి, ఆ మీకు ఇంకా క్లియర్ గా అర్థమవుతుంది. మోషే ఆ మాటలన్నీ చెప్పిన తర్వాత భూమి నెరవిడిచి దాతాను, అబీరాము, ఆ కోరహు సంబంధికులందరినీ మరి భూమి నెరవిడిచి మింగివేసింది. అలాగే దేవుడు మోషే మాటను రూఢిపరిచారు. అయితే అలాగే ఆ రాజుల మొదటి గ్రంథము పదిహేడో అధ్యాయంలో కూడా ఇక్కడ కూడా చూపిస్తాను చూడండి. మొదటి వచనం, పదిహేడో అధ్యాయం మొదటి వచనం, పై వచనం అంతా మీరు చూడండి. నా మాట ప్రకారము కాక ఈ సంవత్సరములో మంచైనను వర్షమైనను పడదని ప్రకటించెను. ఎవరు అంటే ఎవని, పై వచనం చదువుతున్నాను చూడండి. ఆ అంతటా గిలాదు కాపురస్తుల సంబంధియును తిష్బీయుడైన ఏలియా ఆహాబు నొద్దకు వచ్చి, ఎవని సన్నిధిని నేను నిలువబడి ఉన్నాను, ఇశ్రాయేలు దేవుడైన ఆ యెహోవా జీవముతోడు నా మాట ప్రకారము కాక మంచైనను వర్షమైనను ఈ సంవత్సరం కురవదని ఎప్పుడైతే ఏలియా నోట మాట పలకబడిందో వెంటనే దేవుడు ఆ మాటను రూఢీపరిచాడండి. సంవత్సరం మూడున్నర సంవత్సరం వర్షం పడలేదు, మంచైనా లేదు, కరువు, భయంకరమైనటువంటి కరువును అనుభవించారు. ఇంకా ఎవరైనా ఉన్నారంటే సమూయేలు మొదటి గ్రంథము మరి మొదటి ఆ అధ్యాయంలో మా ఏలి అంటాడు, ఏమంటాడు? ఆ హన్నా ప్రార్థన చేసి మరి ఎదురు చూస్తూ ఉన్నప్పుడు నీవు క్షేమముగా, ఒకటో అధ్యాయం పదిహేడు వచనంలో, ఏలి నీవు క్షేమముగా వెళ్ళుము, ఇశ్రాయేలు దేవునితో నీవు చేసుకున్న మనవిని ఆయన దయచేయును గాక అని ఆమెతో చెప్పగా ఆమె ఇంటికి వెళ్ళిపోయి సంతోషముగా మరి తన యొక్క దైనందిన జీవితంలో తను జీవిస్తూ ఉన్నప్పుడు ఆమె గర్భమును ఆమెను దేవుడు జ్ఞాపకము చేసుకొని చక్కని మగబిడ్డని ఇచ్చినట్లు మనకి తెలుసు. అలాగే రాజుల రెండో గ్రంథంలో కూడా ఇలా రాయబడి ఉంది. రాజుల ఆ రాజుల మొదటి మొదటి గ్రంథంలో ఇలా, రెండో గ్రంథంలో ఇలా రాయబడి ఉంది.
ఆ ఈ యొక్క మోయాబు రాజు కిటికీలో నుంచి కింద పడి, ఆ మేడగదిలోంచి కింద పడి మరి జబ్బు చేసి ఉన్నప్పుడు ఆ యొక్క బయల్జెబూలు దేవతలకు మ్రొక్కమని ఆ దేవతల దగ్గరికి పంపిస్తూ ఉన్నప్పుడు అది దేవుడు విని, అంటే ఆ స్వస్థత జరగాలని చెప్పని ఆ దేవతల దగ్గరికి పంపిస్తూ ఉన్నప్పుడు దేవుడు ఏలియాని పంపిస్తాడు. ఏమని ఇక్కడ చూడండి, ఆ రెండు మూడు ఒకటో అధ్యాయం మూడో వచనం, ఆ రాజుల మొదటి గ్రంథం ఒకటో అధ్యాయం మూడో వచనంలో, యెహోవా దూత తిష్బీయుడైన ఏలియాతో ఇలాగు సెలవిచ్చెను, నీవు లేచి షోమ్రోను రాజు పంపిన దూతలను ఎదుర్కొనబోయి ఇట్లనుము, ఇశ్రాయేలు వారిలో దేవుడు ఉన్నాడని ఉన్నవాడు లేడనుకొని ఎక్రోను దేవత అయిన బయల్జెబూలు నొద్దకు మీరు విచారించబోచున్నారు. కాగా యెహోవా సెలవిచ్చినదేమనగా, నీవెక్కిన మంచం మీద నుండి దిగి రాకుండా నీవు నిశ్చయముగా మరణమవుదు అని ఏలియా వారితో చెప్పి వెళ్ళిపోయెను. ఏదైతే ఏలియా పలికాడో అదే దేవుడు రూఢీపరిచాడండి. అలాగే ఈ రాజు ఏలియా దగ్గరికి పంపించాడు పది యాభై మందిని. యాభై మందిని పంపించి ఏలియాని రాజు దగ్గరికి తీసుకురమ్మన్నప్పుడు ఏలియా అంటాడు ఒక మాట, నేనే దైవ సేవకుడినైతే ఆకాశం నుండి అగ్ని దిగి వచ్చి యాభై మందిని కాల్చివేయును గాక అని రెండు సార్లు పలికినప్పుడు రెండు సార్లు యాభై మంది కాల్చివేయబడతారు. తరువాత ఇంకొక అధిపతి వచ్చి నమస్కరించి విధేయత చూపించి, అయ్యా నేను రాజు తీసుకురమ్మంటున్నాడు అన్నప్పుడు దేవుడు అంటాడు, నువ్వు వెళ్ళు వారితోటి అన్నప్పుడు మాత్రమే కదులుతాడు. అంటే సేవకుని యొక్క నోటి మాటను దేవుడు రూఢీపరుస్తాడు. అది సామాన్యం కాదు. మేము వాగ్దానాలు ఇస్తున్నామంటే, లేదా దేవుని సేవలో మరి దేవుని మాటను రిలీజ్ చేస్తున్నామంటే దేవుడు రూఢి పరిస్తేనే అది నెరవేర్చబడుతుంది. ఒకవేళ ఏదో మాటలు చెప్తే అది జరగదు. దేవుడు రూఢి పరిస్తేనే ఆ యొక్క మాటలు అనేవి నెరవేర్చబడతాయి. మోషే మాటలు చాలించిన వెంటనే భూమి నెరవేర్చిందంటండి. నాకు ఈ మాట మాత్రం చాలా అనిపించింది. అలాగే ఏలియా ఈ సంవత్సరము మంచైనను వాన వర్షమైన పడదు అన్నప్పుడు అలాగే జరిగింది. ఏలియా మాట రూఢీపరిచాడు దేవుడు. ఏలీ మాట ఆ జరిగింది. అలాగే మన జీవితాల్లో కూడా మన మన స్థానిక సంఘాలలో దైవ సేవకులు అంటే ఏదో సామాన్యంగా తీసుకోవద్దు. వారిని దేవుడు పలికిస్తేనే పలుకుతారు. దేవుడు మాత్రమే వారిని వాడుకుంటున్నారు. దేవుడు మాత్రమే వారి యొక్క ఆ సన్ దేవుని యొక్క ప్రభావమును బట్టి వారు ప్రసంగించిన, పాడిన, ప్రార్థించిన, మీకు ప్రార్థన చేసినప్పుడు విడుదల వస్తున్నాయంటే దేవుడు రూఢీపరిస్తేనే జరుగుతుంది. కాబట్టి దైవ సేవకుడు మాత్రమే మనకు ముందు కనిపిస్తాడు, వెనక దేవుడు ఉండి నడిపిస్తాడు. ఇది నమ్మండి, విశ్వసించండి, దేవుని కార్యాలు చూడండి. ఏ సేవకుడిని కూడా నిర్లక్ష్యం చేయొద్దు. దేవుడు దైవ సేవకుని యొక్క నోటి మాటను గౌరవిస్తున్నాడని మెసేజ్ ద్వారా మనం తెలుసుకున్నాం. కాబట్టి మనం మన స్థానిక సంఘాల్లో మన సేవకుల్ని మనం గౌరవిద్దాం. దేవునికి విధేయులమై జీవించి దైవ దేవుని పొందుకోవాలని ప్రభు నామంలో మనవి చేస్తూ నెక్స్ట్ వీడియోతో నెక్స్ట్ మీ ముందుకు వచ్చేంత వరకు ప్రభు కృప మనందరికీ తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise Lord.